సంస్కృత సుభాషితం అనువాద పద్యం 138. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: స్వభావం నైవ ముంచంతి సంతతః సంసర్గతో సతాం నత్యజంతి రుతం మంజు కాక సంసర్గతః పికాః. భావం: చెడ్డవారి స్నేహంలో ఉన్న సజ్జనులు వారి స్వభావాన్ని ఎప్పటికీ మార్చుకోరు. అలాగే కోకిల కాకుల గుంపులో ఉన్న తన తీయని ధ్వనిని పాడు చేసుకోదు. చెడ్డవారితో స్నేహము చేయుచున్ను మారనే మారడెప్పుడు మంచివాడు. కాకి గుంపులో నున్నను కోకిలెప్పుడు మధుర కంఠమ్మునెప్పుడు మార్చుకొనదు. మధుర కంఠమ్మునెప్పుడు మార్చుకొనదు.
తెలియజేయండి.